గడిచిన 40 ఏళ్లుగా సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కాంగ్రెస్లోనే కొనసాగుతున్న నిబద్ధత కలిగిన కాంగ్రెస్ నాయకులను గాని కార్యకర్తలను గాని దూషించే స్థాయి చక్రధర్ గౌడ్ కు లేదని కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ షాబుద్దీన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. siddipet జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షుడు సలీంతో కలిసి ఆయన మాట్లాడారు. దొంగ నోట్ల కేసులో, రేప్ కేసులో అరెస్ట్ అయి తనను తాను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరి సీనియర్ నాయకుల్ని, కార్యకర్తల్ని నోటికి వచ్చినట్లుగా మాట్లాడితే సహించేదే లేదన్నారు.
సుమారు 40 సంవత్సరాలు ఎమ్మెల్యే లేకపోతే కూడా మేము 40 సంవత్సరాల నుండి మా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కండువా కప్పుకొని జెండాలు భుజాలు కాయలు కాసేలాగా జెండాలు మోసుకుంటూ కార్యకర్తలు తిరుగుతున్నారు. ఈరోజు వాళ్ళ గురించి ఏం తెలుసు నువ్వు మాట్లాడుతున్నావు? నీకేమోసం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడేది? నువ్వు ఒక కార్యకర్తలకు సహాయం చేసినా అంటున్నావు. ఎక్కడ పోయినా 10,000 ఇచ్చినావు, 10,000 ఇచ్చినా అంటున్నావు. 10,000 ఎవరికి ఇచ్చినావు? కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చినావా? నీ ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ తరఫున ఇచ్చినావు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వలే కదా. ఈ రోజు ఇప్పుడు ఏంది, నేను కాంగ్రెస్ కార్యకర్త అండగా ఉన్నా, అది ఉన్నా, నేను పేపర్ వర్క్ చేస్తా, నేను ప్రత్యేకంగా కొట్లాడా అంటాడు. ఎందుకు కొట్లాడు ప్రత్యక్షంగా? హరీష్ రావు క్యాంపస్ ఫ్లెక్స్ చెప్తే ఆ హరీష్ రావు మంచిగా చేసిరు అని చెప్పి అంటున్నావు. హరీష్ రావు మనసు మంచి ఫ్లెక్స్ చెప్పుకుంటారు ఎవరన్నా? తెలుగు ఉంది అరవై మాట్లాడడానికి ఎందుకేమన్నా గా మాట్లాడే లంగా మచ్చలు. ఈరోజు ఖచ్చితంగా నువ్వు మాట్లాడిన మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావచ్చు, కార్యకర్తల మీద కావచ్చు, నువ్వు మాట్లాడిన వాక్యాలు వెనక్కి తీసుకోకపోతే సిద్దిపేటలో నీకు మంచి సందర్భం వస్తుంది. ఆ సందర్భంలో బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొడతామని ఖచ్చితంగా ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను నేను.
చక్రధర్ గౌడ్ మాట్లాడిన విషయంలో ఇంత నీచమైనటువంటి మాటలు మాట్లాడారో మనందరం గమనించాం. ఇక్కడ ఉన్నటువంటి siddipet ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు. వాడు ఏదైతే మాట్లాడిండో చక్రధర్ గౌడ్, ఫస్ట్ వానికి ఒకటి నేను చెప్పదలుచుకున్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు వచ్చినావు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయినావు? నువ్వేదో వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పనులు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పేరు తెసుకోవచ్చు అని చెప్పి నిన్ను తీసుకుంటే నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఏదైతే సిద్దిపేటలో గత సంవత్సరాల నుండి 15 నుంచి 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారో వారి మీద బురద చల్లుతూ, కార్యకర్తల మీద బురద చల్లుతూ లుచ్చ లఫంగానే మాట్లాడుతుండు. అరే లుచ్చగా, ఫస్ట్ నీకు బుద్ధి ఉందారా? ఫస్ట్ నీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం నీకు తెలుసారా నాయన? కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం తెలుసుకో. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎంత కష్టపడి ఎంత ఆర్థిక వ్యవస్థల్లో కోల్పోయినా కూడా కాంగ్రెస్ పార్టీ విడకుండా పనిచేసిన వాటి అది నువ్వు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు లుచ్చలు లంగాలు అనే ఇష్టమున్నట్టు ఏదైతే బూతు వ్యాఖ్యలు మాట్లాడుతున్నారో లుచ్చగా లఫంగా నువ్వు ఫస్ట్ నువ్వేంది, నీ సంగతి ఏంది, నీ చరిత్ర ఏంది, నీ మీద కేసులైనా చెప్పి ప్రతి యూట్యూబ్ ఛానల్లో నువ్వు చెప్తున్నావు. ఆ ఏం కేసులైనాయి? మాలేకమైనా పార్టీ కేసులైనా?
నీ జీవిత చరిత్ర ఏంది ఒకసారి నువ్వు మళ్ళీ చూడు. నువ్వు అంటే చక్రధర్ గౌడ్ అంటే ఏంది? ఒక లంగా, ఒక లుచ్చ, ఒక లఫంగా, ఒక దొంగ నోట్ల కేసులో ఎక్కినోడు, రేప్ కేసులలో ఎక్కినోడు, కసంటోడు మాకు అవసరం లేదు. ఒకటి మా అధిష్టానికి కోరేది ఒకటే, ఇలాంటి లఫంగే గాళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా అందరికీ కోరుతున్నాను. అదేవిధంగా.